మన ఇండియన్స్ ఎంత పిచ్చోళ్ళు అంటే ఇలా డబ్బులు వేసారు చూడండి.
ये क्या है?
మాదేవే
फिर इससे संसार चल रहा है ना, तो बोलने की जरूरत भी नहीं पड़नी पड़ती है।
కూడా ఎగ్జాక్ట్గా మనము చూస్తే తాజ్ మహల్కి సైడ్కు ఉంది. తెలియని విషయం ఏంటంటే తాజ్ మహల్ ఉండే ప్లేస్లో ఒకప్పుడు శివ టెంపుల్ ఉంది, ఇప్పుడు కూడా తాజ్ మహల్ కింద శివ టెంపుల్ ఉందని చెప్పి చాలా అంటూ ఉన్నారు. సో చాలా వైరల్ కూడా అయినాయి ఆ videos. So ancient temple of Lord Shiva Siddheshwar Mahadev అని. సో ఇదైతే పక్కా విజిట్ చేద్దాం మనము. సో గైస్, తాజ్ మహల్ కొందరు వస్తారు, కాకపోతే కొందరు మాత్రమే టెంపుల్స్ విజిట్ చేస్తారు తాజ్ మహల్లో కూడా. So hello guys, good morning and welcome to my channel. నేను మీ Sai Prasad and welcome to Sai Prasad travel YouTube channel. So guys, ఇప్పుడైతే మనం ఆగ్రాలో ఉన్నాం. నిన్ననే ఆగ్రాకి అయితే వచ్చేసినాం, కొంచెం రెస్ట్ తీసుకొని నైట్ కొంచెం ఫుడ్ది ఎక్స్ప్లోర్ చేసేసినాం. ఇప్పుడు మన ఆగ్రాలో మెయిన్ ప్లేసెస్ అయితే విజిట్ చేయబోతున్నాం. ఎంతవరకు వీలైతే అంతవరకు ఇవాళ ఆగ్రాలో అయితే విజిట్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే తాజ్మహల్కి వెళ్తాం. మేము తీసుకున్న హోమ్ స్టే దగ్గర నుండి జస్ట్ వన్ కిలోమీటర్ ఉంది. సో బైక్స్ కిందనే పార్క్ చేసేసినాం. సో మన ఆటో రిక్షా కానీ మనం తీసుకొని తాజ్మహల్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాతనైతే ఆగ్రా ఫోర్ట్కి అయితే వెళ్ళిపోతాం. మీరు వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి అండ్ వీడియోకి ఒక లైక్, కామెంట్ అండ్ హైప్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈసారి మనము స్టార్ట్ అయ్యేటప్పుడు లడాఖ్కి ఓన్లీ టూ మెంబర్స్ ఉండే కదా, ఇప్పుడు మనం త్రీ మెంబర్స్ అయితే అయినాము. సో చూపిస్తా చూడండి గైస్, హాయ్ చెప్పండి గైస్. సో మనం స్టార్ట్ అయినప్పుడు ఈ బ్రో ఉండే జాయిన్ అయ్యిండు. సో ఈ బ్రో మధ్యలో జాయిన్ అయ్యిండు మనకి రాజేష్ అని చెప్పి. Hi bro. So ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం, let's go. And guys, మన స్టే దగ్గర నుండి మనకి తాజ్మహల్ అయితే జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంది. సో ఆటో రిక్షా తీసుకొని అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాం. అండ్ పర్ పర్సన్కి అరౌండ్ టెన్ రూపీస్ అట్లా ఛార్జ్ చేసారు వీళ్ళు లోకల్ ఆటోలో. సో చూడండి, అండ్ మనకి ఆగ్రాలో ట్రాఫిక్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. సో దాన్ని బట్టి అయితే మీరు ప్లాన్ చేసుకోండి.
మా హోటల్ దగ్గర నుండి జస్ట్ వన్ కిలోమీటర్ ఏమో ఉంది. సో మేమైతే ఇక్కడ ఏ గేట్ బ్రో, అది షాజహాన్ గార్డెన్ అని చెప్పి ఇంట్రెస్ట్ ఉంది, పురాణి మండి. సో దూరి పహాని మట్టి అంట. సో ఇది ఇంకొక గేట్, ఇక్కడ నుండి ఎంటర్ అయ్యి లోపలికి నడుచుకుంటూ పోవాల్సి ఉంటుంది. దీనికి మల్టిపుల్ ఎంట్రీస్ కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం ఇక్కడ నుండి. ఇంకొకటి గాయస్, మీరు ఆగ్రాకి తాజ్మహల్ దగ్గరికి రాగానే మనతోని అజ్జానికి ఇజ్జానికి అటు అటు కూడా స్కామ్ చేద్దాం అనుకుంటున్నారు పది రూపాయలు యాప్లా. సో ఇక్కడ అన్ని ఆగమనం చేస్తారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, స్కామ్ కూడా చేయడానికైతే ట్రై చేస్తారు. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. సో ఇక్కడ తాజ్మహల్ మెట్రో స్టేషన్ కూడా ఉంది చూడండి. సో ఇక్కడ అండర్ గ్రౌండ్ మెట్రో ఉంటుంది, తాజ్మహల్ మెట్రో స్టేషన్ ఇది. సో దీనికి ఇంకొకటి ఎంట్రన్స్ గేట్. సో ఎంటర్ అయితే అయిపోదాం ఇప్పుడు. సో ఫారినర్స్ కూడా ఉన్నారు ఇక్కడ.
సో ఈ గేట్ దగ్గర నుండి మనకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఒక కారిడార్ లెక్క ఉంటుంది, మొత్తం వన్ కిలోమీటర్ నడవాలి గైస్. నాకు తెలిసి మీరు ఏ గేట్ నుండి ఎంటర్ అయినా కానీ మ్యాక్స్ ఇంతే వన్ కిలోమీటర్ ఉంటుందేమో. సంథింగ్ షాజహాన్ గార్డెన్ అని చెప్పి ఆ ఎంట్రన్స్ నుండి అయితే ఎంటర్ అయినాము. సో ఇక్కడ మనకి అవన్నీ ఇస్తారు, షూ కవర్స్ అవన్నీ అమ్ముతారు. కాకపోతే మనకి ఎందుకు అవన్నీ, సో మన లోపలికే పోము, ఏదో తాజ్మహల్ దగ్గరికి ఉందాం కాబట్టి వచ్చినాం. ఏమంటారు బ్రో? సో గైస్ ఇట్లా మనం వచ్చేసినాం కదా, ఈ గేట్ నుండి రాగానే ఇటు లాకర్ రూమ్ ఉంటుంది, మీకు లాకర్ రూమ్ కూడా ముందు చూపిస్తా. అండ్ నాకు ఒకటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమనిపించింది అంటే అక్కడ చూడండి, so ancient temple of Lord Shiva Siddheshwar Mahadev అని. సో ఇదైతే పక్కా విజిట్ చేద్దాం మనము. సో మన మనలో చాలా మంది వచ్చి తాజ్మహల్ చూసిపోతారు, మనకు సంబంధం లేదు. అయితే మనకు సంబంధం ఉంది, మనం అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం ఇప్పుడు పోయి. అండ్ then ఇక్కడ మనకు ఆన్లైన్లో టికెట్ ఎట్లా బుక్ చేసుకోవాలో మీకు చూపిస్తా. ఇక్కడ చాలా గైడ్స్ ఉంటారు, అది ఇది చేస్తారు. కాకపోతే ఆన్లైన్లో చేసుకోవడం తొందరగా అయిపోతుంది. మీరు యాక్చువల్గా వస్తే ఇక్కడ ఫిజికల్గా టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫిజికల్ టికెట్ తీసుకొని ఇక్కడ నుండి ఎంట్రన్స్, అండ్ మనకి వేరే దగ్గర నుండి కూడా ఎంట్రన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మనం ఫస్ట్ తాజ్మహల్ కాకుండా ఇక్కడ ancient temple of Lord Shiva అని ఉంది చూడండి, సిద్ధేశ్వర్ మహాదేవ్ అని చెప్పి. సో ఒకసారి అయితే టెంపుల్కి పోదాం. తాజ్మహల్కి చాలా సార్లు పోయినాం కదా, ఒకసారి పోయి చూద్దాం అక్కడ ఎట్లుంటుంది ఏందని చెప్పి. గైస్ తాజ్మహల్ కొందరు వస్తారు, కాకపోతే కొందరు మాత్రమే టెంపుల్స్ విజిట్ చేస్తారు తాజ్మహల్లో కూడా. సో ఇప్పుడు మనం కూడా ముందుకెళ్ళి టెంపుల్ అయితే విజిట్ చేద్దాం, ఏమంటారు?
సో గైస్ మనకి యాక్చువల్గా తాజ్మహల్ వెస్ట్ గేట్కి ఎంట్రన్స్ పక్కనే సిద్ధేశ్వర్ మహాదేవ్ టెంపుల్కి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో మీరు క్లియర్గా బోర్డ్స్ని అబ్జర్వ్ చేసుకుంటే రండి. అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే మనకి పాతగా అనిపిస్తుంది. అరౌండ్ అక్కడ నుండి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనం టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ కావచ్చు. అండ్ మన compare to Taj Mahal side so ఇక్కడైతే రష్ చాలా తక్కువ ఉంది. సో బోర్డ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో ప్రాపర్గా చూసుకుంటూ వెళ్ళండి.
యాక్చువల్గా మనం ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వచ్చేసినాం. ఆల్రెడీ మీకు సౌండ్స్ వినిపిస్తున్నాయి అనుకుంటా. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. అండ్ చాలా మందికి ఆ తెలియని విషయం ఏంటంటే తాజ్ మహల్ ఉండే ప్లేస్ లో ఒకప్పుడు శివ టెంపుల్ ఉంది, ఇప్పుడు కూడా తాజ్ మహల్ కింద శివ టెంపుల్ ఉంది అని చెప్పి చాలా అంటూ ఉన్నారు. సో చాలా వైరల్ కూడా అయినాయి ఆ వీడియోస్. సో యాక్చువల్ ఇక్కడ టెంపుల్ అవుతుంది, అది టెంపుల్ మీకు చూపిస్తా. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు తాజ్ మహల్ పోదాం. కాకపోతే మనం అది వచ్చినప్పుడు మాత్రం మన టెంపుల్ ని విజిట్ చేసి ఫస్ట్ తాజ్ నెక్స్ట్ తాజ్ మహల్ దగ్గర పోవడం బెటర్. సో ఇక్కడ చూస్తారు ఆ క్రౌడ్ ఎవ్వరు లేరు. ఎంట్రన్స్ దగ్గర ఎంత మంది ఉన్నారో ఇక్కడ ఎవ్వరు లేరు. సో అట్లుంది సిచ్యువేషన్. సో మీకు చూపిస్తారండి. ఇక్కడ ఎగ్జాక్ట్ గా మనం చూస్తే తాజ్ మహల్ కి సైడ్ కు ఉంది చూడండి. పైన మనకి మెయిన్ తాజ్ మహల్ అయితే ఉంటది. సో ఇదైతే కొంచెం సైడ్ కి అయితే కట్టిరు టెంపుల్. కానీ మన వాళ్ళు అనేది ఏంటంటే తాజ్ మహల్ కిందనే ఎగ్జాక్ట్ గా అంతకుముందు టెంపుల్ ఉండేది అని అంటారు. సో చూడండి, Lord Shiva Siddheshwar Mahadev temple at Taj Mahal. So Bassi Ghat అంట. సో లోపలికైతే వెళ్దాము. ఎంటర్ అయ్యి ఇటు సైడ్కి వెళ్ళాలి.
చూద్దాం ఎట్లుంటది ఏందని చెప్పి. సో ఇట్లా ఇది టెంపుల్కి ఎంట్రన్స్. రివర్ చూస్తారు కదా, అది వచ్చేసి యమునా రివర్. ఫస్ట్ టైం క్లీన్గా చూస్తున్నా బ్రో నేను. అదైనా రెయిన్స్ హెవీ ఉండడం వల్ల ఫ్లో ఎక్కువ ఉండి క్లీన్గా కనిపిస్తుంది. ఇక్కడ వరకు వచ్చినట్టున్నాయి వాటర్. సో ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. అండ్ గైస్ ఈ టెంపుల్ వచ్చేసి మనకి థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ టెంపుల్ అంటారు. గైస్ ఇక్కడ మనకి టెంపుల్కి ఎంటర్ కాగానే ఇక్కడ నాకు తెలిసి ఇది గణేశుడు అనుకుంటా, ఇక్కడ ఇట్లుంది చూడండి ఇది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఆ టైము అంతగానం క్రౌడ్ అంత మెయింటెనెన్స్ ఉంది కదా, ఇక్కడేమో మనకి మెయింటెనెన్స్ అయితే అంత ఏం లేదు చూడండి, మెయింటెనెన్స్ లేదు, మళ్ళా పబ్లిక్ కూడా అంత తక్కువ వస్తారు. సో మీరు వచ్చినప్పుడు రండి, ఇక్కడ పబ్లిక్ క్రౌడ్ పెరిగితే ఇక్కడ కూడా ఇంప్రూవ్ చేస్తారు. అటేమో ఫుల్ మెయింటెనెన్స్, ఇక్కడ మెయింటెనెన్స్ లేదు. ఇక్కడ మనకి సైడ్ కి అయితే సిద్ధేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అయితే ఉంది. మీరు తాజ్ మహల్ ని విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. యాజ్ హిందూస్ గా అది మన రెస్పాన్సిబిలిటీ. ఈ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత నెక్స్ట్ హిస్టారికల్ ప్లేసా లేకపోతే ఒక టూరిస్ట్ ప్లేసా దాన్ని అయితే విజిట్ చేయండి. కాకపోతే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అక్కడికైతే వెళ్ళండి.
क्यों आती है मालूम है? इसका कारण है, इसका ये कारण है कि आप इस दरबार पे आओगे, उसके लिए सब कुछ करोगे, और ये ये क्या है?
మహాదేవే.
फिर इससे संसार चल रहा है ना, तो बोलने की जरूरत भी नहीं पड़नी पड़ती।
సో గైస్ లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడ యమునా మాత టెంపుల్ ఉంది. ఇటు లోపు లోపల మనకి మెయిన్ శివలింగం అయితే ఉంది. సో ఇది టెంపుల్ మనకి మొత్తము దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. గైస్ మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా అదే టెంపుల్. సో అది ఒక థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ టెంపుల్ అంట. సో ఇది ఇప్పుడు తాజ్మహల్ ఇది ఉంది చూసారా. ఇక్కడ అయ్యగారు చెప్పిన దాని ప్రకారంగా ఏంటంటే టెంపుల్ ప్లేస్లో ఇదంతా బిల్డ్ చేసారంట, అది ఆక్రమించుకున్నారంట. కానీ చాలా కష్టం మీద టెంపుల్ని కాపాడుకున్నాం, ఆ టెంపుల్ ఉన్నది ఇప్పుడు అన్నట్టు మాట్లాడిండు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే మనోళ్ళు కూడా విజిటర్స్ కానీ టూరిస్టులు కానీ చాలా తక్కువ మంది ఇక్కడికి వస్తారు. అది ఇంకా చాలా బాధాకరమైన విషయం. సో మీరు వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ విజిట్ చేసి నెక్స్ట్ తాజ్మహల్కి అయితే పోండి. సో చాలా మంది అసలు అసలు లేరు, క్రౌడే లేదు చూడండి, ఎవరైనా కనిపిస్తారా ఒకరిద్దరు తప్ప. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. సో విజిట్ చేయండి ఇప్పటి నుండి అయినా. నెక్స్ట్ Next one of the wonder of the world పోదాం. అండ్ అక్కడికి పోయిన తర్వాత ఇంకా మీకు తెలియని ఫ్యాక్ట్స్ నేను చాలా చెప్తా. సో అక్కడికైతే పోదాము. సో తండ్రికి తగ్గ కొడుకు, కొడుకుకు తగ్గ తండ్రి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఏమంటావు బ్రో?
అంతే బ్రో. ఎవరెవరి గురించి బ్రో?
తండ్రి తండ్రి కొడుకు ఎవరు అక్కడికి పోయినాక చెప్తా.
పేరు బ్రో
అండ్ గైస్, మనకి తాజ్మహల్ కిందనైతే ఎలాంటి శివ టెంపుల్ లేదని చెప్పి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా ఇష్యూ చేసిర్రు. సో దాని గురించి మీరు క్లారిటీగా తెలుసుకోవాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే అది చూడండి. అండ్ అట్లనే వాళ్ళ వెబ్సైట్ కూడా ఒకసారి చెక్ చేయండి. కానీ మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆ శివ టెంపుల్, సిద్ధేశ్వర్ మహాదేవ్ టెంపుల్ ఉంది కదా, శివ టెంపుల్ ఏరియాలనే తాజ్మహల్ కన్స్ట్రక్ట్ చేసినట్టు అక్కడ ఉన్న పూజారి అయితే మనకి చెప్పిండు. సో తాజ్మహల్ కింద ఎలాంటి శివ టెంపుల్ లేదని చెప్పి అయితే మనకి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఒక రిపోర్ట్ కూడా ఇష్యూ చేసిర్రు.
గైస్ ఇట్లా మనం ఆన్లైన్లో స్కాన్ చేసేసి అయితే ఎంట్రీ టికెట్ అయితే బుక్ చేయవచ్చు. Light per person forty five rupees only తాజ్మహల్కి. So tickets ఇక్కడ బుక్ చేసేసి అక్కడ నుండి మనకి ఎంట్రన్స్
ఎంటరింగ్. సో ఇట్లా ఎంట్రీ అయిపోయి బయటకు రావాలి.
అండ్ గైస్ వచ్చేటప్పుడు ఎంట్రీ దగ్గర గట్టిగా చెక్ చేసారు. మా మైక్స్ తీసుకోపోయి లోపల మళ్ళీ లగేజ్ రూమ్లో పెట్టేసి వచ్చినాం. చెకింగ్ అయితే గట్టిగా ఉంది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు లైట్గా ఉండే, కాకపోతే ఇప్పుడు చాలా గట్టిగా చేస్తారు ఎందుకో మరి. అండ్ ఇవాళ వీకెండ్ కదా, సాటర్డే, చాలా రష్ కూడా ఉంది. సో ఫోటోలు తీయడానికి ఇబ్బంది బ్రో,
ఇబ్బంది.
సో ఇంకా లోపలికి వెళ్ళిపోదాము ఫటాఫట్. ఇది నాకు తెలిసి తాజ్మహల్కి నేను fourth or fifth time. So అంత ఎగ్జైట్మెంట్ ఏం లేదు, బట్ మీ అందరికి చూపించాలని చెప్పి, కాకపోతే ఇవాళ మెయిన్ కొత్తగా చూసినాం కదా, సో అదే అదే బెస్ట్ థింగ్. సో అది మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి మనం ఎక్స్ట్రా ఆగ్రాలు ఇంకొక వన్ డే అయితే పెట్టుకున్నాము. So let's go.
So guys ఇక్కడ దాకా వచ్చేసినాం. ఇక్కడ ఇక్కడ నుండి లోపలికి ఎంటర్ అయితే మనకి వస్తుంది. మీకు కొన్ని షార్ట్స్ పెడతా చూడండి అక్కడ వరకు. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది కదా, సో కొన్ని షార్ట్స్ అయితే ఎంజాయ్ చేయండి ఇప్పుడు. గైస్ వీకెండ్ ఎఫెక్ట్ చూడండి ఎంతమంది ఉన్నారు తాజ్మహల్. ఈ టైంకి ఇక్కడ ఖాళీ ఉంటుండే, నార్మల్ డేస్లో వస్తాయి. వీకెండ్ వీకెండ్ ఎఫెక్ట్ ఏమంటారు బాయ్స్?
అంతే బాయ్.
చూసేసారు కదా ఇప్పుడైతే షార్ట్స్. అండ్ ఎండ్ అయితే గట్టిగా ఉంది. టైం ఎంత అవుతుంది bro?
One
one ఓ clock అట్లా అవుతుంది కదా. మనకి కొంచెము ఎండ గట్టిగా ఉంది ఇక్కడ. మళ్ళా ఉత్తరప్రదేశ్లో ఎస్పెషల్లీ ఎంటర్ అయిన తర్వాత హ్యూమిడిటీ అయితే చాలా ఉంది, చెమట అయితే చచ్చిపోతున్నాం. సో అది సో ఇప్పుడు తాజ్మహల్ పైకి పోయి మనం మాట్లాడుకుందాం కొంచెం. పైకి వెళ్ళి మీకు యమునా రివర్ వ్యూస్ అండ్ ఇంకొన్ని ఫ్యాక్ట్స్ అయితే మాట్లాడుకుందాం. అండ్ ఇది తాజ్మహల్కి జస్ట్ జనరల్ లోపలికి వెళ్ళాలంటే two hundred two hundred bro ticket two hundred ticket plus shoe cover ఒకటి ఉంటుంది, దానికి ఒక ఫార్టీ టూ ఫిఫ్టీ అంటే బొక్క ఎందుకని చెప్పి లోపలికి పోయి చూసేంత ఏమి ఉండదు.
సో పైకి పోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. అండ్ గైస్ ఇక్కడ మన దగ్గర ఐఫోన్ ఉన్నా కానీ సామ్సంగ్ అల్ట్రా ఫోన్ ఉన్నా కానీ మంచి బిజినెస్ అయితే చేసుకోవచ్చు. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఫొటోస్కి వాట్సాప్ చేయడానికే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అడుగుతారు అంటే ఇక్కడ ఉన్న ఫోటోగ్రాఫర్స్. అదేదో మంచిగా మనమే తీసి చాలామంది అడుగుతారు వెనక చూడండి. సో ఇంకొకరు వేరే వాళ్ళని ఫోటోలు తీస్తారు. సో డిఎస్ఎల్ఆర్ ఉంటే మాత్రం గట్టిగా చేసుకోవచ్చు గ్యాప్లా. ఇక్కడ కింద ఇంతవరకు చూసేసినాం కదా, ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్దాం. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ చాలా చెమట చాలా ఎండ కొడుతుంది. సో అట్లా అని చెప్పి ఇప్పుడే ఫేస్ వాష్ కంప్లీట్ చేసుకొని పైకి అయితే వెళ్తున్నాం. ఫేస్ కూడా బ్లాక్ అయిపోయింది పొద్దున్నే. ఇంక ఇక్కడ ఇన్ని చెట్లు ఉన్నా కానీ ఇంత హై టెంపరేచర్ ప్లస్ హ్యూమిడిటీ ఉంది. సో యాక్చువల్గా మనం టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని ఇట్లా లోపలికి వెళ్ళి అది చూసేసి వస్తాం. సో మనకు అవసరం లేదు, సో పైకి అయితే వెళ్తలేం. ఒకసారి అయితే ఇక్కడ నుండి వెళ్ళి మీకు బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తా చూడండి. సో గైస్ నిన్ననే మనం వచ్చినాం కదా, అండ్ తాజ్మహల్ చూడడానికి రీజన్ ఏంటంటే చూడకపోనీకి. సో నిన్న ఫ్రైడే కాబట్టి తాజ్మహల్ అయితే క్లోజ్, ఎందుకంటే ఇక్కడ లోకల్స్ అందరు వచ్చి ఇక్కడ సో వాళ్ళ నమాజ్ వాళ్ళు చేసుకుంటారు, అందుకే ఫ్రైడే అయితే క్లోజ్. అండ్ ఇది ఇప్పుడు మనకి మెయిన్ తాజ్మహల్ కదా, ఇంత ఫస్ట్ మనం టెంపుల్ చూసినాం కదా, దీనికి పక్కకి టెంపుల్ అయితే ఉంటుంది. సో తాజ్మహల్ సరౌండింగ్స్కి ఎంటర్ అయిపోయిన తర్వాత మీకు అక్కడ బోర్డ్ అయితే ఉంటుంది, చూసిర్రు కదా. సో అది ఫస్ట్ టెంపుల్ విజిట్ చేసి నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చినాం. మీరు కూడా అట్లనే చేయండి. అండ్ గైస్ ఇక్కడైతే పైన అయితే చూసేసినాం కదా. సో ఇక్కడ మనకి పైకి ఎక్కగానే ఇక్కడ సైడ్కి యమునా రివర్ ఉంటుంది. ఈ సంవత్సరం గట్టిగా వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ మాత్రం మీకు కొంచెం ఒక రివర్ లెక్క కనిపిస్తుంది, కానీ ఎప్పుడు వచ్చినా కానీ మొత్తం బ్లాకిష్ బ్లాకిష్ ఉండేది. అండ్ మనం నెక్స్ట్ ఆగ్రా ఫోర్ట్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాము. అది ఈ వీడియోలో వస్తుందా ఇంకో వీడియోలో వస్తుందా తెలియదు. సో ఇది యమునా రివర్, అది బ్యాక్ సైడ్లో మనకి ఆగ్రా ఫోర్ట్ ఉంటుంది. సో ఔరంగజేబ్ ఉన్నాడు కదా, షాజహాన్ కొడుకు ఔరంగజేబ్, షాజహాన్ అలా జైల్లో పెట్టి దీన్ని చూపిస్తాడు. అది ఒక పెద్ద స్టోరీ ఉంటుంది, మీకు వీడియోలో వస్తూ ఉంటుంది చూడండి. అండ్ ఇంకొక వెళ్ళు కూడా ఉంటుంది, ఆ వెళ్ళు ఉండి కింద పోవచ్చు. అండ్ ఇంకొక థింగ్ చెప్పాలంటే కొన్ని రోజుల బ్యాక్ న్యూస్లో కూడా చాలాసార్లు వచ్చింది, తాజ్మహల్లో ఒక సిక్స్ సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి. సో రూమ్స్ రూమ్స్గా డివైడ్ చేసి ఆ డివైడ్ చేసిన దాంట్లో ట్వంటీ టూ రూమ్ల ట్వంటీ టూ రూమ్ నెంబర్లో సంథింగ్ ఏమో ఉందని చెప్పి ఆ మధ్యలో న్యూస్లో అయితే వచ్చింది, సంథింగ్ శివ రిలేటెడ్ అది ఇది అని. సో దానికి ఇంకా ఫుల్ ఎవిడెన్స్ అయితే బయటకు తెలియదు. ఇది తాజ్మహల్. అండ్ ఇంకొక మీకు థింగ్ చెప్పాలంటే ఈ Taj Mahal the symbol of love కదా, ఈ సింబల్ ఆఫ్ the love అని ఎందుకంటే అసలు ఎందుకు అనాలో నాకైతే అర్థం కాదు. అఫీషియల్గా నలుగురు వైఫ్స్ ఉన్నారు, అన్అఫీషియల్గా చాలా మంది వైఫ్స్ ఉన్నారు.
అది కూడా ఫస్ట్ వైఫ్ కోసం కట్టించింది కాదు ఇది, షాజ షాజహాన్ ముంతాజ్ మహల్ కోసం కట్టించింది కదా. ముంతాజ్ మహల్ సెకండ్ వైఫ్ షాజహాన్కి. సో అది ఎక్కడ ప్యూర్ లవ్ నాకైతే అర్థం కాదు. అండ్ ఇంకొక థింగ్ మీకు చెప్పాలంటే షా the great Shahjahan కొడుకు the great Aurangzeb. కాగా ఔరంగజేబు ఎలాంటి వాడో మన అందరికీ తెలుసు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకపోతే చావా మూవీ చూడండి, బేసిక్గా మీకు అర్థమైపోద్ది. సో అంత కష్టపడి ఇంత మంచిగా వాళ్ళ అమ్మ కోసం కడితే మళ్ళీ ఔరంగజేబు ఇంతకన్నా మంచి తాజ్మహల్ కట్టాలని ఔరంగాబాద్లో పోయి మినీ తాజ్మహల్ కడతారు.
బీబీకి మక్బరా
వాళ్ళ అమ్మకి రివె రివెంజ్గానే, వాళ్ళ అమ్మకి ఎగనెస్ట్గానే, మా మా అమ్మకి ఇంత మంచిగా ఉంది, మా వైఫ్కి ఎందుకు ఉండొద్దు అని చెప్పి మినీ తాజ్మహల్ కడతాడు. అండ్ మళ్ళా వాళ్ళ నాన్న షాజహాన్ కదా, షాజహాన్ని ఆ ఎంపైర్ కింగ్ కదా, నేనే ఈ రాజ్యాన్ని పాలించాలని చెప్పి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న అటు సైడ్కి కనిపిస్తుంది కదా ఆగ్రా ఫోర్ట్, అలా జైల్లో పెడతాడు. అలానే చనిపోతాడు ఆయన, ఈ తాజ్మహల్ చూసుకుంటా చనిపోతాడు. సో అలాంటి ఫ్యామిలీ పాలిటిక్స్ వీళ్ళ మొత్తము. సో వాళ్ళు ఇండియాకి వచ్చిర్రు, నాశనం చేసి పడేసారు మొత్తము. అండ్ ఇంకా దీన్ని ఇంత వండర్స్ ఎట్లా చేసారో నాకైతే అర్థం కాదు. సో యాక్చువల్గా వండర్స్ అని అంటే మహారాష్ట్రలో ఎల్లోరా కేవ్స్ దగ్గర శివ మందిర్ ఉంది కదా, సో అది యాక్చువల్ వండర్. సో ఇది కాదు, సో దాన్ని పెట్టాలి. కాకపోతే ఇంకా అప్పుడున్న గవర్నమెంట్ అవన్నీ మనకి తెలియదు, కానీ యునెస్కోకి ఇది చేయడం ఇది వండర్స్ కావడం జరిగింది. కాకపోతే ఇది కాదు, ఎల్లోరా కేవ్స్ని యాక్చువల్ వండర్ పెట్టాల్సింది మన ఇండియా నుండి. ఏమంటావు బ్రో?
అంతే బ్రో.
సో అదే దీని యొక్క ఫ్యాక్ట్స్.
ఒక్కసారి వెళ్ళి చూడండి ఎల్లోరా కేవ్స్, ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది.
సో ఇది ఫ్యాక్ట్స్. అందుకే మేము లోపలికి పోలేదు. అందుకే మీ వీడియో స్టార్టింగ్లో కూడా ఇక్కడ పక్కన ఉన్నటువంటి శివ టెంపుల్ అయితే మీకు చూపిస్తా. సో యాక్చువల్లీ ఇక్కడ ఈ తాజ్మహల్ కట్టిన ల్యాండ్ కూడా అంతకుముందు శివ టెంపుల్ ల్యాండ్ ఏనంట, అదొకటి అంటారు. అది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లోపల కూడా శివ టెంపుల్ ఉంటుందని అంటారు. సో అది మనకు అంత క్లారిటీ లేదు, అది ఎప్పుడు బయటకు వస్తాయో కూడా మనకు తెలియదు. అది కంప్లీట్లీ పొలిటికల్ గేమ్ కూడా అని చెప్పొచ్చు అంతే. సో కొన్ని కొన్ని బయటికి రానియరు కూడా తెలిసినా కూడా. ఇది సిచ్యువేషన్, ఇది తాజ్మహల్ది. అండ్ ఒక వన్ థింగ్ ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు పడి యమునా రివర్ క్లీన్ అయింది,
క్లీన్ అయింది. ఇంకోటి ఫ్లోట్ కూడా వచ్చింది లోపలికి.
ఫ్లోట్ కూడా వచ్చింది.
ఫ్లోట్.
చూపిస్తా గైస్ సంథింగ్. ఇది ఇట్లా కింది కోనికి మన ఇండియన్స్ ఎంత పిచ్చోళ్ళు అంటే ఇలా డబ్బులు వేసారు చూడండి. మనం కరెక్ట్గా మాట్లాడుకుంటే దీని కన్స్ట్రక్షన్ మాత్రం గట్టిగా ఉంటుంది గైస్, చాలా చూడనీకి యూనిక్గా కొత్తగా ఉంటుంది. అండ్ అరౌండ్ ఇరవై వేల ఇరవై వేల మంది పనులతో కట్టించి ఒక స్ట్రక్చర్ పరంగా చూస్తే గ్రేట్ స్ట్రక్చర్. ఇదంతా పక్కన ఇట్లా ఉంటుంది మనకి, కూర్చున్నారు అందరూ ఆంటీలు. పాపం ఆంటీ ఏమనుకొని వచ్చింది. గైస్ మనం అయితే చూసేసినాం కదా మెయిన్ తాజ్ మహల్ ని. సో యాక్చువల్ గా తాజ్ మహల్ చుట్టుపక్కన లైక్ ఇక్కడనే ఇంకా వేరే ప్లేసెస్ కూడా ఉంటాయి, మాస్క్ అని చెప్పి మిగతా కొన్ని ఇట్లా హాల్స్ లాగా ఏదో ఉంటాయి. సో అంతా చూడడానికి మనకి ఎక్స్ట్రా చాలా టైం అయితే పడుతుంది. సో ఇప్పటికే around one and half hour time అట్లా అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకేం తినలేదు మార్నింగ్ నుండి, ఇప్పుడు వెళ్ళేసి ఏమైనా తినాలి. సో తిన్న తర్వాత ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తా. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఆగ్రా ఫోర్ట్ అయితే చూపిస్తా. ఆగ్రా ఫోర్ట్ దీనికన్నా చాలా బాగుంటది. అండ్ ఆగ్రా ఫోర్ట్ కన్స్ట్రక్షన్ పరంగా చాలా గ్రేట్ ఉంటది. అండ్ ఇది కూడా కన్స్ట్రక్షన్ పరంగా చాలా గ్రేటే, కానీ హిస్టరీ పరంగా కొంచెం మనం అబ్జర్వ్ చేస్తే మనకు కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తది. ఇది తాజ్ మహల్ ఎక్స్ప్లోర్ అయితే చేసేసినాం కదా. సో లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ కొన్ని షాప్స్ అవన్నీ ఉంటాయి చూడండి. సో మీరు వచ్చినప్పుడు ఏమైనా చేయాలనుకుంటే ఇవ్వండి. సో అంతే, నెక్స్ట్ వీడియోలో మీకు ఆగ్రా ఫోర్ట్ ని విజిట్ చేస్తాం. సో ఇక్కడ ఎండ మాత్రం మామూలుగా లేదు, చాలా గట్టిగా ఉంది. సో ఇది వీడియోలో. Thank you watching, bye bye.